Hi friends, welcome back to our channel Amma kitchen and beauty. ఇవాళ మన ఛానల్లో గులాబ్ జామున్స్ని ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. చూసి మీరు కూడా ట్రై చేసేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నేను వచ్చేసి ఇక్కడ ఎంటీఆర్ గులాబ్ జామున్ పౌడర్ తీసుకున్నాను. అది మిక్సీ బౌల్లో వేసేసుకుని ఒక పావు కప్ వాటర్ తీసుకోండి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఒకసారి వాటర్ వేస్తే పిండి లూజ్ అయిపోతుంది. ఇలా మన చపాతీ ముద్దల మొత్తం కలిపేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న పిండిని చేతికి ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకుని బాల్స్ని రౌండ్స్లా చుట్టుకోవాలి. ఇలా అన్ని బాల్స్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా అన్ని బాల్స్ని ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని పెట్టుకోవాలి. మరియు బాండీలో 1 కప్ షుగర్ వేసుకోవాలి. 1 కప్ వాటర్ వేసుకోవాలి. రెండు ఈక్వల్ క్వాలిటీలో వేసుకుని దీనికి గులాబ్ జాములకి తీగ పాకం రానవసరం లేదు. షుగర్ మెల్ట్ అవ్వి లైట్ లైట్ పాకం అనేది వస్తే సరిపోతుంది. ఇలా పాకం అనేది రావాలి. మనం ఆయిల్ హీట్ అవ్వగానే మీడియం ఫ్లేమ్లో స్టవ్ అనేది ఉంచుకోవాలి. బాల్స్ని ఒక్కొక్కటిగా అన్ని బాల్స్ని వేసేసుకోవాలి. ఈ బాల్స్ అన్నీ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈవెన్గా అన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుని బాల్స్ని తీసేసుకోవాలి. ప్లీజ్ ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి టేస్ట్ అయిన హెల్తీ అయిన రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా మీరు కూడా ప్రిపేర్ చేయండి. ఈ రెసిపీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఇంట్లోనే ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. మీకు ఎలా వచ్చిందన్నది కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఇలా గులాబ్ జాములు అన్నిటిని తీసేసుకుని మనం షుగర్ పాకం పట్టుకున్నాం కదా, దాన్ని బాగా షుగర్ అంతా మెల్ట్ అయిపోయాక మనం లైట్ పాకం అనేది వస్తే సరిపోతుంది. తీగ పాకం అనేది బాగా ఎక్కువగా రానివ్వకూడదు. అలా వస్తే మనం గులాబ్ జాములు అనేది పాకాన్ని గులాబ్ జాములు అనేది బాగా పీల్చాలంటే ఇదే టిప్స్ని ఫాలో అవ్వండి. అప్పుడైతే గులాబ్ జాములు పర్ఫెక్ట్గా వస్తాయి. పాకం అనేది బాగా పీల్చుకుని టేస్టీగా మన హెల్తీ అయిన గులాబ్ జాములు ప్రిపేర్ అయిపోయినట్లే. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends, thank you for watching.